నమస్తే, welcome to Bharat Today Telugu news. Sangareddy జిల్లా పటాన్చెరులో పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా ఒకే బైక్ పై వెళ్తున్న ముగ్గురిని పట్టుకుని విచారించగా అసలు విషయాలు బయటకు వచ్చాయి. డీఎస్పీ ప్రభాకర్ పటాన్చెరు పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. కంది జైలులో వడ్డే శివకుమార్, కె మహేందర్ రెడ్డి, గణేష్లకు పరిచయం ఏర్పడి బయటకు వచ్చాక ఇస్నాపూర్ చిట్కుల్లో నివాసముంటూ జల్సాలకు అలవాటు పడ్డారు. శివకుమార్ మీద 57 కేసులుండగా మహేందర్ రెడ్డి మీద 25 కేసులున్నట్లు చెప్పారు. సిఐలు వినాయక్ రెడ్డి, రాజు, శివకుమార్, ఎస్ఐలను ఎస్పీ పంకజ్ అభినందించినట్లు చెప్పారు.
వీళ్ళంతా కూడా లోకల్ దగ్గర వాళ్ళే. ఇప్పుడు వడ్డే శివకుమార్ అనేవాడు నర్సాపూర్కి సంబంధించిన వాడు. తర్వాత ఈ కందాల మహేందర్ రెడ్డి అని చెప్పనేవాడు జహీరాబాద్లో ఉంటున్నాడు. ఇప్పుడు గణేష్ చిట్కూరులో ఉంటున్నాడు. అట్లా
51 కేసులు వాళ్ళు ఏమన్నా వేరే ఏమన్నా?
అంటే వీళ్ళు గతంలో ముగ్గురు కంది జైల్లో ఉన్నారు.
అంటే యాక్చువల్గా మనము జైలు రిలీజ్ అయిన వాళ్ళని మనం ఇప్పుడు కేసులు అవుతున్నప్పుడు మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు మన వాళ్ళు ఏంటంటే దానిపైన ఉన్న క్లూస్తో కావచ్చు, లేదా అక్కడ క్లూస్ టీమ్ విజిట్ చేసి సీన్ ఆఫ్ చూసినప్పుడు కావచ్చు, దాని ఆధారంగానే మనం ఇది చేయడం వల్లనే వీళ్ళని పట్టుకొని కేసులు ఛేదించడం జరిగింది.
అంటే ఈ వాహనాలు వీళ్ళే ఉంచుకున్నారు, ఇతరులకు అమ్మారు. అమ్మితే కూడా ఆర్సీ బుక్ ఏమైనా చేంజ్ అయింది?
దీంట్లో అంటే కొన్నింటిని దీంట్లో ఎవరైతే రిసీవర్లుగా ఉన్నారో వాళ్ళు తీసుకున్నారో వాళ్ళని కూడా మనం అక్యూజ్డ్గా ప్రొడ్యూస్ చేస్తున్నాం.
వాళ్ళందరూ ఎంతమందికి అమ్మారు? ఈ వాహనాలను ఎంతమందికి అమ్మారు?
దీంట్లో అయినా ఒక త్రీ మెంబర్స్ ఉన్నారు.
షోరూమ్లో అమ్మారు.
అంటే వీళ్ళు ముగ్గురే దొంగతనాలు చేసారా సార్?
ఎక్కడ?
ఇప్పుడు మిగతా వారు కూడా వాళ్ళు కొన్న వాళ్ళ లేకపోతే
వీళ్ళు పాత అఫెండర్లు కము రిసీవర్లు, వీళ్ళకి కోఆపరేట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ముగ్గురు. తర్వాత దీంట్లో అఫెన్స్ చేసిన దాంట్లో ఒక 4 మెంబర్స్ ఉన్నారు. ఇది చేసిన వాళ్ళు అంటే దొంగతనం చేసినా వాళ్ళు సహకరించినా కూడా అందరూ కూడా నేరస్తారు.
దొంగతనాలు చేసింది ముగ్గురే, సహకరించిన వాళ్ళు కూడా.
ఆసిఫ్.
రాజుగారు మీరు సైడ్కి ఉండండి, మీరు పక్కకు వచ్చారు, పక్కకు వచ్చారు. ప్రభాకర్ సార్ పైకి చూడండి.
ఇస్నాపూర్ మరియు ఇందిరాకరణ్, ముత్తంగి, తర్వాత కేపీహెచ్బి, తర్వాత బీదర్లో పలు ఇళ్లలో దొంగతనం మరియు బైకులు దొంగతనం చేస్తున్నటువంటి ఒక ఏడుగురు నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో వడ్డే శివకుమార్ అలియాస్ సంపంగి శివకుమార్ అని ఒకరు, కందాల మహేందర్ రెడ్డి, తర్వాత గణేష్, అనిల్ సింగ్, నరేష్, తర్వాత వడ్డే బ్రహ్మం, గోపన్పల్లి నరసింహులు, వీళ్ళు ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత మైపాల్ రెడ్డి అనే ఒక అతను అబ్స్కాండింగ్ ఉన్నారు. తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఒక శాంసంగ్ టీవీ, 15 బైకులు మరియు 1 కిలో సిల్వర్ ఆర్నమెంట్స్, టోటల్ దాదాపు 20 lakhs worth చేసేటువంటి ఆర్నమెంట్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఒక 6 బైకులు బీదర్లో దొంగతనం చేసినారు వీళ్ళు. బీదర్ టౌన్లో పలు పోలీస్ స్టేషన్ ఏరియాలో దొంగతనం చేయడం జరిగింది. తర్వాత దీంట్లో ఏంటంటే ఈ వీళ్ళని అరెస్ట్ చేయడంలో మన పటాన్చెరువు సిఐ గారు వినాయక్ రెడ్డి గారు మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ గారు, తర్వాత రాజు డిటెక్టివ్ ఇన్స్పెక్టరు, తర్వాత రామనాయుడు సిసిఎస్ ఇన్స్పెక్టరు, తర్వాత Srikanth SI CCS, MD Asif Ali Patancheru PS మరియు రాజు ఏఎస్ఐ పటాన్చెరు మరియు Balaraju head constable, Sukesh Reddy PC Patancheru, Anjaiah PC Patancheru, Mohan CCS constable, Prashanth పోషించినారు. వీళ్ళ దానికి సంబంధించి ఎస్పీ గారు కూడా వీళ్ళకి ప్రశంసించడం జరిగింది. దీనిలో ఏంటంటే ఒక గ్రేవ్ హెచ్బి ఇంద్రకరణ్ పిఎస్ ఏరియాలో నైట్ లాక్ బ్రేక్ చేసి ఒక గ్రేవ్ కేసు ఒకటి రిపోర్ట్ చేయబడింది. అది ఒకటి డిటెక్ట్ చేయడం జరిగింది దీంట్లో. అట్లనే పటాన్చెరు పిఎస్ సంబంధించి ఒక 5 నైట్ హెచ్బీలు అనేవి డిటెక్ట్ చేయడం జరిగింది. తర్వాత అదేవిధంగా అంటే దీంట్లో ఏంటంటే బీదర్కి సంబంధించి మార్కెట్ పిఎస్లో ఒక 2 బైకులు, తర్వాత గాంధీగంజ్లో ఒక 2, తర్వాత న్యూ టౌన్ పిఎస్ ఏరియాలో ఒకటి, తర్వాత ఒకటి కలాబుర్గులో ఒక బైక్ అనేది దొంగతనం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏంటంటే ప్రజలకి మీ ద్వారా చేసే విన్నపం ఏంటంటే బైకులు ఒక సురక్షితమైన ప్లేస్లో పెట్టుకునే విధంగా చూడాలా. తర్వాత దాని తాళం కానీ లాక్ కానీ పాడైనప్పుడు దాన్ని డూప్లికేట్ కీ వేయించి కాకుండా ఒరిజినల్ లాక్తోని ఒరిజినల్ కీతోని ఉండే విధంగా చూసినప్పుడు, తర్వాత వాటిని సాధ్యమైనంత వరకు ప్రతి ఇంటి దగ్గర కానీ కమర్షియల్ ఏరియాలో కానీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినప్పుడు ఒకవేళ ఎవరైనా అది దొంగతనం చేసినా మనకి సీసీ ఫుటేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలకి మీ ద్వారా చేసే విన్నపం ఏంటంటే వాళ్ళని బైకుల్ని సురక్షితమైన ప్లేస్లో పెట్టుకోవడం ఒకటి, సాధ్యమైనంత ఎక్కువ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలా. తర్వాత ఇళ్లలో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు అదే ఇంట్లో కాకుండా దాని డీవీఆర్ని వేరే వేరే ప్లేస్లో పెట్టడం ద్వారా డీవీఆర్ని ఎవరైనా దానిపైన అవగాహన ఉన్న వాళ్ళు, దొంగతనాలపైన అవగాహన ఉన్న వాళ్ళు కూడా డీవీఆర్ని ఎత్తుకొని పోకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు సాధ్యమైనంత వరకు ఎక్కువ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నేరాలు జరగకుండా నియంత్రించడానికి పోలీసులకి సహకరించవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాము. వడ్డే శివకుమార్ లేదా సంపంగి శివకుమార్ అని చెప్పని ఇతను 56 కేసెస్లో ఉన్నాడు.
57, 57, 57.
ఇతను 57 కేసుల్లో ఉన్నాడు. మహేందర్ రెడ్డి పైన అట్లనే 25 కేసులు ఉన్నవి, గణేష్ పైన 2 కేసులు ఉన్నవి, అనిల్ సింగ్ పైన 4 కేసులు ఉన్నాయి, బ్రహ్మ మీద 4 కేసులు ఉన్నవి, నరసింహుల మీద 2 కేసులు ఉన్నాయి. వీళ్ళంతా కూడా పాత పాత హిస్టరీ ఉంది. మా దగ్గర కూడా ఏంటంటే మేము చెక్ చేసి ఇది చేసినప్పుడు కూడా మా దగ్గర ఉన్న డేటా ద్వారా కూడా వాళ్ళని ఫింగర్ ప్రింట్ అనేది చెక్ చేస్తున్నప్పుడు మనకి తెలిసిపోతుంది ఎన్ని కేసుల్లో ఎన్ని పాపులర్ డివైస్లో మనం చెక్ చేసినప్పుడు ఒక పర్సన్ని మా వాళ్ళు కూడా రెగ్యులర్గా కూడా మనం బయట కూడా వాటిని చెక్ చేయించడం జరుగుతుంది. నైట్ అవర్స్ కానీ లేట్ అవర్స్, ఎర్లీ అవర్స్ ఎవరైనా అనుమానాస్పదంగా కనపడినప్పుడు మన వాళ్ళ ఫింగర్ ప్రింట్ అనేది పాపులర్ డివైస్తో చెక్ చేసినప్పుడు మన డేటాబేస్లో ఇప్పుడు ఎవరెవరినైతే మనం రిమాండ్ చేస్తామో అవన్నీ కూడా రిఫ్లెక్ట్ అవుతాయి. అట్లా చూసి ఇది చేసినప్పుడు వాళ్ళ పైన ఎన్ని కేసులు ఉన్నాయి వాటి రికార్డు అంతా తీయడం జరిగింది. వీళ్ళు చాలా కేసుల్లో ఇంతకుముందు ఇన్వాల్వ్ అయి ఉన్నారు.